నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ ఒకటి ఆదివారం అమావాస్య అండి. ఈ రోజుతో కార్తీక మాసం ముగుస్తుంది. డిసెంబర్ రెండు సోమవారం, ఈ రోజుతో మార్గశిర మాసం ప్రారంభం. ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషముల నుండి జ్యేష్ఠకర్తె ప్రారంభమవుతుందండి. డిసెంబర్ నాలుగు బుధవారం ఇండియన్ నేవీ డే. ఐదు గురువారం చవితి అండి. ఆరవ తారీఖు శుక్రవారం అంబేద్కర్ వర్ధంతి. పదకొండవ తారీఖు బుధవారం ఈరోజు ఏకాదశి అండి. అలాగే గీతా జయంతి కూడా. పన్నెండవ తారీఖు గురువారం మత్స్యద్వాదశి. పదమూడవ తారీఖు శుక్రవారం హనుమత్ వ్రతం. శనివారం పద్నాలుగవ తారీఖు శ్రీ దత్తాత్రేయ జయంతి జరుపుకుంటారు. ఆదివారం పదిహేనవ తారీఖు పౌర్ణమి. ఈరోజు పొట్టి శ్రీరాముల వర్ధంతి అండి. పదహారవ తారీఖు సోమవారం నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం పూజలు జరుపుకుంటారు. ఆండాలమ్మ పూజలు జరుపుకుంటారండి. ఈ రోజు నుండి సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. ఈ రోజుతో జ్యేష్ఠకర్తె పూర్తయి మూలకర్తె ప్రారంభమవుతుంది. పంతొమ్మిదవ తారీఖు గురువారం సంకటహర చతుర్థి. ఇరవై మూడవ తారీఖు సోమవారం అనఘాష్టమి. ఇరవై ఐదవ తారీఖు బుధవారం క్రిస్టమస్ అండి. ఇరవై ఆరవ తారీఖు గురువారం సర్వ ఏకాదశి. ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం శని త్రయోదశి అండి. ఇరవై తొమ్మిది ఆదివారం మాస శివరాత్రి. ఈ రోజుతో మూలకర్తె పూర్తయి పూర్వాషాఢకర్తె ప్రారంభమవుతుంది. ముప్పైవ తారీఖు సోమవారం అమావాస్య అండి. ఈ రోజుతో మార్గశిర మాసం ముగింపు అవుతుంది. ముప్పై ఒకటవ తేదీ మంగళవారంతో పుష్యమాసం ప్రారంభమవుతుంది. ఇవండి ఈ డిసెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు.